అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఆశీర్వాదంతో ప్రజలు బాగుండాలి, ఆ ప్రజల కుటుంబాలు అందరూ బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పెట్టిన పథకాలు, సూపర్ 6 పథకాలు అన్నీ కూడా ప్రజలకు అంది సంతోషంగా ఉన్నారనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు, అందరికీ తెలిసిన విషయం. అది కాకుండా ప్రతి నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం రోజు ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టి ప్రజలకున్న సమస్యలు తెలుసుకోండి, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తాం, ఇల్లు స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఇంకా ఇతర సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరిస్తామని చెప్పేసిన సందర్భంగా ఈరోజు గుంతకల్ పట్టణం నందు 8, 9 వార్డు సందర్భంగా ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టుకోవడం, ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఒకటే కోరిక, వాళ్ళకి ఇంటి స్థలాలు లేవని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంటి స్థలాలు అయితే మన ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టౌన్లో అయితే 2 సెంట్లు స్థలాన్ని కేటాయించాలని, అదేవిధంగా పల్లెలకైతే 3 సెంట్లు కేటాయించాలని చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎంతమంది ఫిర్యాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలు తీర్చేదానికి మీరు అప్లై చేసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు త్వరలోనే వాళ్ళకి ఇంటి స్థలాలు కావచ్చు, అదేవిధంగా ఇల్లు కావచ్చు, వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎల్లవేళలా 24 గంటల సేపు ఆయన కష్టపడుతున్నారు. కాబట్టి ఆయన కష్టం భాగంగానే ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఈ శుక్రవారం రోజు ప్రజా దర్బార్ కార్యక్రమం చాలా విజయవంతంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా 24 గంటల సేపు ఆయన పనిచేస్తుంటే కొంతమంది నా దృష్టికి రావడము, అదేవిధంగా ప్రజల దృష్టికి కూడా సచివాలయ ఎంప్లాయీస్ వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి 24 గంటల సేపు పనిచేస్తే మీరు కేవలం ఒక 6 గంటల సేపు పనిచేసినా కూడా ప్రజల సమస్యలు తీరుతాయి. అది మీరు ప్రతి ఒక్కరూ ఎంప్లాయీస్ అంతా గుర్తుపెట్టుకోవాలా. మీరు ప్రజలు సమస్యల కోసమే మనకు ఉద్యోగాలు ఇచ్చినారు కాబట్టి మీరు ప్రజలు తీర్చేదానికి మీరు ముందు ఉండాలా. ఈ సమస్య ముందుకు కూడా రాకోకున్నట్ల మీ పని మీరు చేసుకొని ప్రజలకి మెచ్చే విధంగా పనిచేస్తారని చెప్పి ఇక్కడికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది.